హాయ్ హలో అండి, welcome back to our Naga devotional and blogs అండి. ఈ వీడియోలో మనం ఒక మంచి రహస్యమైన టాపిక్ తెలుసుకుందామండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంత్యక్రియలు అప్పుడు కుండలో నీరు పోసి రంధ్రాలు పెట్టి పగలగొడతారు, ఎందుకో తెలుసా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తవానికి శరీరం ఆత్మ రెండు వేరువేరు. శరీరము ఆత్మ రెండు వేరువేరు. కలియుగ ధర్మం ప్రకారం మనిషి జీవితకాలం నూట ఇరవై సంవత్సరాలు. కానీ ఈ మందుల తిండికి ఆయుష్ వంద సంవత్సరాల లోపు పడిపోయింది. ఇంకా కొందరైతే ఈ కొత్త కొత్త రోగాలకు అరవైకే అంతిమయాత్ర అవుతోంది. ఆత్మ చెప్పినట్టు శరీరం వినాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు అందులో ఆత్మ ఉంటుంది. శరీరం చనిపోయిందంటే ఆత్మ అందులో ఉండలేదు. ఎందుకంటే ఆత్మ చెప్పినట్టు శరీరం వినే స్థితిలో లేదు. బతికి ఉన్నంతకాలం భార్య పిల్లలు, బంధువులు, స్నేహితులు, తాగుడు, తినుడు, పైసా సంపాదనలో లీనమైపోతుంది. ఎప్పుడైతే మనిషి చనిపోతాడో శరీరం నుండి ఆత్మ వేరైపోతుంది. శరీరాన్ని దహనం చేసేదాకా ఆత్మ మళ్ళీ తన శరీరంలోకి చొచ్చి తిరిగి శరీరాన్ని లేపి మళ్ళీ తన వాళ్లతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. పాడే కట్టి శరీరాన్ని ఎత్తుకుపోయేటప్పుడు శ్మశానానికి కొద్ది దూరంలో దాన్ని దింపి చిన్న ముల్లెలో కట్టిన బియ్యాన్ని డెలివరీ అయి బిడ్డ బతికి చనిపోయిన ఆడవాళ్ళకి ఆవాలను కడతారట, బియ్యాన్ని కడతారు, విప్పి కింద పోస్తారు. ఎందుకంటే శరీరాన్ని కాల్చిన తరువాత కూడా ఇంటి మీద తన వాళ్ళ మీద ఇష్టంతో ఆత్మ ఇంటికి రావాలంటే శరీరం మీద చల్లిన ప్యాలాలను, ఈ బియ్యాన్ని పూర్తిగా ఒక్కో గింజను లెక్కించిన తర్వాతనే ఆత్మకి తన వాళ్లను చూడడానికి అనుమతి దొరుకుతుంది. అది కూడా సూర్యోదయం లోపు మాత్రమే. అంతలోపు లెక్కించకపోతే మళ్ళీ తిరిగి మొదటి నుండి లెక్కించాలి. శరీరాన్ని చితి మీద పెట్టి కుండలో నీరు పోసి దానికి రంధ్రాలు చేసి చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే కుండ నీ శరీరం లాంటిది, కుండ నీ శరీరం లాంటిది, అందులో ఉన్న నీరు నీ ఆత్మ లాంటిది. కుండకు పెట్టిన రంధ్రం నుండి నీరు ఎలాగైతే వెళ్ళిపోయిందో నీ నీ శరీరం నుండి నీ ఆత్మ బయటికి పోయింది. కుండను కింద పడేసి పగలగొడతాం అంటే ఇప్పుడు నీ శరీరాన్ని కాల్చేస్తాము, ఇంకా నీకు ఈ శరీరం ఉండదు, నువ్వు వెళ్ళిపో అని ఆత్మకు మనమిచ్చే సంకేతం.
హిందూ సాంప్రదాయంలో చేసే ప్రతి పనికి ఓ అర్థం దాగి ఉంటుంది. కానీ తెలిసిన వారు తెలియని వాళ్లకు చెప్పరు. అదే మన కర్మ. ఎలా ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే, ఏమో నాకు తెలియదు, మా తాత ఇలాగే చేశాడు, నేను ఇలాగే చేస్తున్నాను, కానీ ఎందుకు చేస్తున్నానో తెలియదు. దయచేసి భారత ఆచార సాంప్రదాయాల గురించి తక్కువ అంచనా వేయకండి. అందులో నిగూఢ అర్థం దాగి ఉంటుంది. ఇదండి టాపిక్. మంచి రహస్యమైన టాపిక్ తెలుసుకున్నాం కదండి మనం. శివ శివ, ఓం నమ శివాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.